నమస్తే, welcome to iFocus. నేను ఆశ. పదేళ్ల తర్వాత Jammu Kashmir అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతుండటంతో రాజకీయ పార్టీలు ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఉగ్రదాడుల ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో ఎన్నికల సంఘం కట్టుదిట్టమైన పటిష్ట భద్రత మధ్య ఎన్నికలు నిర్వహిస్తోంది. Jammu Kashmir అసెంబ్లీ ఎన్నికల్లో తొలి రెండు దశల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. దీంతో Jammu Kashmir అసెంబ్లీ ఎన్నికలపై విదేశీ దౌత్యవేత్తల ప్రశంసలు కురిపించారు.
Jammu Kashmir లో పదేళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇటీవలి కాలంలో Jammu Kashmir లో ఉగ్రదాడులు పెరిగిన నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికలు సజావుగా జరుగుతాయా లేదా అన్న ఆందోళన స్థానిక ప్రజల్లో ఉండేది. Jammu Kashmir లో ఉగ్రదాడుల ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో ఎంతో పటిష్టమైన భద్రత మధ్య ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంది. మొత్తం మూడు విడతల్లో Jammu Kashmir అసెంబ్లీ ఎన్నికలు పూర్తవుతుండగా ఇప్పటి వరకు రెండు విడతల పోలింగ్ ముగిసింది. Jammu Kashmir తొలి దశ పోలింగ్ యాభై తొమ్మిది శాతం నమోదు కాగా రెండో దశ పోలింగ్ యాభై ఆరు శాతం నమోదైంది. ఇక మూడో దశ పోలింగ్ అక్టోబర్ ఒకటిన జరగనుంది. Jammu Kashmir లో ఇప్పటి వరకు రెండు విడతల్లో పోలింగ్ పూర్తి కాగా ప్రజాస్వామ్యయుతంగా ఆరోగ్యకర వాతావరణంలో జరుగుతుండటంపై విదేశీ దౌత్యవేత్తలు ప్రశంసలు కురిపించారు. Jammu Kashmir లో జరుగుతున్న పోలింగ్ తీరు పట్ల వారు పూర్తి సంతృప్తి వ్యక్తం చేశారు. తమ దేశంలో జరిగినట్లే స్వేచ్ఛగా ఎన్నికలు జరుగుతున్నాయని విదేశీ దౌత్యవేత్తలు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై ఐదున రెండో విడత పోలింగ్ నేపథ్యంలో పదహారు దేశాల దౌత్యవేత్తలను కేంద్ర ఎన్నికల సంఘం Jammu Kashmir కు ఆహ్వానించింది. ఇందులో అమెరికా, నార్వే, సింగపూర్, దక్షిణ Korea, Mexico, Guyana, Somalia, Panama, Nigeria, Spain, దక్షిణాఫ్రికా, టాంజానియా, రువాండా, అల్జీరియా, ఫిలిప్పీన్స్ దేశాల దౌత్యవేత్తలున్నారు. Jammu Kashmir కు వచ్చిన దౌత్యవేత్తలు బడ్గాం జిల్లాలోని ఒంపోరా, అమీరాకటం, ఎస్పీ కళాశాల, చినార్ బాగ్లలోని పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. ఎస్పీ కళాశాలలో ఏర్పాటు చేసిన పింక్ పోలింగ్ కేంద్రంలో పోలింగ్ జరిగిన తీరును చూసి ప్రశంసించారు. Jammu Kashmir లో పోలింగ్ సరళిపై విదేశీ దౌత్యవేత్తలు ప్రశంసలు కురిపించారు. పదేళ్ల తర్వాత Jammu Kashmir లో ఎన్నికలు జరగడం సంతోషకరమని, ఎంతో ప్రశాంతంగా వాతావరణంలో పోలింగ్ జరుగుతుందని America consulate deputy chief Jorgan K Andrews ప్రశంసించారు. అంతా మహిళా అధికారులే నిర్వహించే పింక్ పోలింగ్ స్టేషన్ల ఆలోచనను దక్షిణ కొరియా దౌత్యవేత్త సాంగ్ వూ లిమ్ మెచ్చుకున్నారు. తొలిసారిగా కశ్మీర్కు వచ్చారని, ఈ ప్రాంతం ఎంతో సుందరంగా ఉందని, ప్రజలు ఎంతో మంచివారని వ్యాఖ్యానించారు. తమ దేశంలో నిర్వహించే విధంగానే ఎన్నికల తీరు ఉందని ఢిల్లీలోని సింగపూర్ దౌత్య కార్యాలయ డిప్యూటీ చీఫ్ వివి అలీస్ పేర్కొన్నారు.
Jammu Kashmirలోని ఎన్నికలు ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో కట్టుదిట్టమైన భద్రత మధ్య జరుగుతున్నాయని కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ పేర్కొన్నారు. పదేళ్ల తర్వాత జరుగుతున్న ఎన్నికల్లో ఓటు వేసేందుకు ఓటర్లు పెద్ద ఎత్తున ఆసక్తి చూపిస్తున్నారని రాజీవ్ కుమార్ అన్నారు. అసెంబ్లీ ఎన్నికలు వంద శాతం సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరుగుతున్నాయని, ఇప్పటివరకు జరిగిన రెండు విడతల పోలింగ్ ప్రశాంతంగా జరిగిందని రాజీవ్ కుమార్ వెల్లడించారు. ఎన్నికలను ప్రజలు ప్రజాస్వామ్య పండుగగా భావిస్తున్నారని సీఈసీ రాజీవ్ కుమార్ అభిప్రాయపడ్డారు. పదేళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో రాజకీయ పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేశాయి. ఎన్నికల్లో విజయం సాధించేందుకు తీవ్రంగా శ్రమించాయి. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాజకీయ పార్టీలు ఓటర్ల మద్దతు కోసం ఆయా వర్గాలకు పలు హామీలు ప్రకటించి వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేశాయి. ప్రజలకు ఉచితాలు, గ్యారంటీలు, సంక్షేమ పథకాలను అమలు చేస్తామని హామీలిచ్చాయి. అయితే పదేళ్ల తర్వాత జరుగుతున్న ఎన్నికలు కావడంతో ప్రజల మద్దతు ఏ రాజకీయ పార్టీకి లభిస్తుందోననే టెన్షన్ అన్ని పార్టీలో ఉంది. మరి జమ్మూ కాశ్మీర్లో విజయం ఎవరిని వరిస్తుందనేది అక్టోబర్ ఎనిమిదిన తెలియనుంది.
Jammu Kashmirలో ఎంతో ప్రశాంతకరమైన, ఆరోగ్యకరమైన వాతావరణంలో తొలి రెండు విడతల పోలింగ్ పూర్తయింది. అసెంబ్లీ ఎన్నికలు సజావుగా నిర్వహిస్తుండటంపై విదేశీ దౌత్యవేత్తలు ప్రశంసలు కురిపించారు. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.